ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 25వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు. ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 4వ కీర్తన మొదటి వచనం. నా నీతికి ఆధారముకు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దావీదు భక్తుడు వేదనకరమైన పరిస్థితుల్లో పోరాటం చేస్తున్నాడు. అతడు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి తాను ఈ రీతిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నేను అలసి ఉన్నానని కీర్తనకారుడు చెప్తున్నాడు. అతడు ఇరుకున బంధించబడి ఉన్నాడు. అతడు కృషించినాడు, బహుగా అదురుస్తున్నాడు, మూలుగుచున్నాడు, కన్నీరు విడుచున్నాడు. విచారం ఆవరించినది. ప్రతి రాత్రి కన్నీరు విడుచు నా పరుపు తయారు చేస్తున్నానని అనుచున్నాడు. కీర్తన గ్రంథం 6వ కీర్తన 6వ వచనం. ఏడ్చుట, దుఃఖపడుట, కన్నీరు కార్చుట అనేవి మానవత్వ లక్షణాలు. మన పరిస్థితులు మనల్ని గాయపరిచి దుఃఖమును గురి చేసినప్పుడు మనం నిరుత్సాహపడుతూ ఉంటాం. మనం మానవాతీతమైన వారిగా స్పందించాలని దేవుడు అనుకోడు. పరిస్థితుల ప్రభావం మన మీద ఉండటం ఒక విషయమైతే, ఆ పరిస్థితుల్లో మనం ఓడిపోయి అచేతనంగా ఉండిపోవడం పూర్తిగా మరో విషయం. ఇక్కడ దావీదు భక్తుడు తన పరిస్థితుల ప్రభావం గురించి పలుమార్లు మాట్లాడాడు. మరి ఎటు పోయిన శ్రమ పడుచున్నాము, ఇరుకున పడిన వారం కాము, అపాయంలో ఉన్నాను కేవలం ఉపాయం లేని వారం కాము, త్రవంబడుచున్నాను దిక్కులేని వారం కాము, పడద్రోయబడినను నశించే వారం కావని పౌలు భక్తుడు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4, 8, 9 వచనాలు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ వర్తమానం ఉంటేనే మీరు ఏ పరిస్థితులు ఉంటున్నారు, ఏ సమస్యలు, దుఃఖంలో, వేదనలో, కన్నీరులో, మరి రాత్రి పరగ నిద్ర లేక బాధపడుతున్నారేమో. ప్రభు అంటున్నాడు, నీ వేదకరమైన పరిస్థితుల నుంచి మిమ్మల్ని విడిపించి మీకు ఇరుకులో విశాలత కలుగు చేస్తానని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మరి దావీదు భక్తుని యొక్క ధైర్యం మనం చూస్తున్నాం. తన పరిస్థితులు దేవునితో తనకున్న సంబంధమును ప్రభావితం చేయలేవనే ధైర్యం అతనికి ఉంది. దేవుడు తన ప్రార్థన విని సమాధానం ఇచ్చును. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసేవాడు నీవే అంటాడు. కీర్తన గ్రంథం 4వ కీర్తన మొదటి వచనం. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకున్నాడు.
నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును అంటాడు. కీర్తన గ్రంథం 4 కీర్తన 3 వచనం. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నన్ను నా హృదయాన్ని పుట్టించితివి, నీవు నన్ను సురక్షితంగా నివసింపజేయదు అంటాడు. కీర్తన గ్రంథం 4 కీర్తన 7, 8 వచనాలు. యెహోవా నా రోదన ధ్వని ఉన్నాడు, విని ఉన్నాడు. యెహోవా నా విన్నపము ఆలకించినాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించిన అంటాడు. కీర్తన గ్రంథం 6 కీర్తన 8, 9 వచనాలు. దేవునితో అతనికున్న వ్యక్తిగత సంబంధంలోని ఆ రహస్యమేమి? అతడు దేవుని పిలిచినప్పుడు నా నీతికి ఆధారముకు దేవా అని పిలుస్తున్నాడు. కీర్తన గ్రంథం 4 కీర్తన మొదటి వచనం. అతనిని నీతిమంతుడిగా తీర్చేవాడు దేవుడే. దేవుని చేత నీతిమంతుడిని ఎంచబడిన వానుగా తన పరిస్థితులన్నిటి యందు దేవునిలో అతనికి ధైర్యం కలదు. ఒకవేళ దేవుని బిడ్డ ఈ సమయంలో అధైర్యంలో ఉన్నావేమో, ధైర్యం కోల్పోయామో, ప్రభు అంటున్నాడు, నేను నీకు ధైర్యం కలుగు చేస్తానంటున్నాడు. ఆనాడు దావీదు భక్తునికి ఇచ్చిన గొప్ప ధైర్యము, ఇరుకులో విశాలత కలుగు చేసిన దేవుడు ఈ ఉదయకాలంలో ఈ సమయం ఏ పరిస్థితులను వింటున్నావు దేవుని బిడ్డ, దేవుడు నీకు ధైర్యం దయచేయబోతున్నాడు. ధైర్యం కోల్పోవద్దు. అపరాధ భావన కలిగిన వ్యక్తి, ఆ వ్యక్తి తనకు ఎదురైన ప్రతికూల పరిస్థితుల్లో పిరికివాడైపోతాడు. అయితే మన మనస్సాక్షి దేవుని ఎదుట నిర్మలమైనప్పుడు మన పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కోగలం. అపోస్తలుడైన పౌలు ఇదే విషయాన్ని రోమాపత్రిక 8వ అధ్యాయం 31 నుంచి 39 వచనాలు చెప్తున్నాడు. దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చేవాడు దేవుడే. శిక్ష విధించేవాడు ఎవడు? క్రీస్తు ప్రేమ నుండి మనం ఎడబాపేడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున? మరి ఏదైనాను మన ప్రభు అయిన యేసు క్రీస్తునందరి దేవుని ప్రేమను మనల్ని ఎడబాపు నేరవని రూఢిగా నమ్ముతున్నాను. మనం ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నామని భక్తుడైన మరి పౌలు గారు ఈ విషయాలు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఎటువంటి శ్రమలో ఉన్న, కష్టంలో ఉన్న, కరువులో ఉన్న, హింసలో ఉన్న, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రభు మనకున్నాడు. ఆయన మనం ప్రేమిస్తున్నాడు. దేవుని బిడ్డ, మనం ప్రేమించే వాని ద్వారా వీటన్నిటిలో మనం అత్యధిక విజయం పొందుతామని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. 4వ కీర్తన 8వ వచనంలో కీర్తనాకారుడైనటువంటి దావీదు భక్తుడు మరలా పోరాటంలో విశ్రాంతిని గురించి మాట్లాడుతున్నాడు. దాని రహస్యం కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడింది. దేవుని వాక్యానికి లోబడి ఉండండి అని అర్థాన్నిస్తుంది. దీన్నే మొప్పెత్ అనే ఒక ఉద్దేశము. మన జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని ఎదుర్కొన్నప్పుడు మనం దేవుని ప్రేమ మీద ఆధారపడటం మాత్రమే కాక ఆయన వాక్యము లేవబడి ఉండాలి. అప్పుడు మనం కూడా నెమ్మదితో పండుకొని నిద్రపోగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, నీ యొక్క పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, కష్ట సమయాలు ప్రభు సన్నిధిలో మోకరించి ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టి దేవుని బిడ్డ, దేవునికి నెమ్మది, సమాధానం, ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. ఇరుకులో నీకు గొప్ప విశాలత దేవుడు దయచేయబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. జీవము గల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, వాగ్దానాలు చేసి నెరవేర్చేటువంటి దేవుడు నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ వర్తమానం వింటున్నటువంటి మా ప్రియులు స్వదేశ విదేశాలు ఎక్కడ ఏ వేదకన పరిస్థితులు గుండా వెళుతున్నారు, ఏ సమస్యలు గుండా, కన్నీరు గుండా, మరి కష్టాలు గుండా వెళుతున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి. వారి సమస్యల నుంచి, బాధల నుంచి, కీడుల నుంచి విడుదల చేయండి తండ్రి. ఏ కుటుంబంలో అయినా ఆయన ఆర్థిక ఇబ్బందులతో, సమస్యలతో, కోర్టు సమస్యలతో, మా తండ్రి అప్పులు బాధలతో మరి బాధపడుతున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి, సహాయం చేయండి తండ్రి. నాయన వారికి విశాలత కలుగు చేస్తానంటున్నావు తండ్రి. మా తండ్రి అందరిని బట్టి నిన్ను స్తుతించి కొనియాడుచున్నాం ప్రభా. ఈ నాయన వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేకులకు పంపిస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక రుచి చూపించిన నాయన దీర్ఘ వ్యాధులతో, మరి ఆయా సమస్యలతో, మరి నాయన మరి భయంకరమైన పరిస్థితుల్లో నాయన ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడినటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే కల్వరి రక్త ప్రభావాన్ని శిరస్సు పాదలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖముల వేదన ఉన్నారంటే కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో నాయన వారి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని నాయన వారి యొక్క కన్నీరు వేదన తీసివేసి ఇరుకులో నాయన గొప్ప విశాలత దయచేసి వారికి నెమ్మది సమాధానం దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.